హాయ్ అండి, ఈరోజు ఆయిల్ లేకుండా మునగాకు తాలింపు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈజీ ప్రాసెస్లో మునగాకు తాలింపు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు మునగాకు తాలింపు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా లేత మునగాకును తీసుకోవాలి. ఇది మా చెట్టు నుంచి కోసుకుని వచ్చిన మునగాకు. చూడండి, నేను బాగా నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. చూడండి, పొద్దునే మా వారు చెట్టు నుంచి కోసుకుని తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్ మునగాకుని. ఈ మునగాకు తింటే చాలా మంచిది శరీరానికి. చూడండి, తయారు చేసే ప్రాసెస్ తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా వెడల్పు గల ఒక బాండలిని పెట్టుకోవాలి. అందులో నూనె లేకుండా ఒట్టి కడిగి పెట్టుకున్న మునగాకుని అందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. కింద నుంచి పైకి వచ్చేలాగా ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఒకసారి ఇలాగే బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఇలాగే మూత పెట్టేసుకోవాలి. అప్పుడు లోపల ఇందులో వేసే తాలింపు పొడిని తయారు చేసుకుందాం. ముందుగా ఒక 10 ఎండుమిరపకాయలని బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు చూడండి బాగా కాలిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏర్చెనకాయలను వేసుకుందాం. ఒక 50 గ్రాములైన వేరుశెనగ పప్పుని వేసుకోవాలి. వాటిల్ని కూడా బాగా ఫ్రై చేయాలి. బాగా కాలేదాకా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, వేరుశనగకాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బియ్యం వేసుకోవాలి. వేరుశనగకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక టీ గ్లాసు బియ్యం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా
ఇందులో
మిక్సీలో పొడి వేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలను, వేరుశనగ పప్పును,
కారంగా వేయాలి.
బాగా వేయించిన బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక వెల్లుల్లిని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత పొడి చేసుకున్నాను. మిక్సీలో పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా నీళ్ళు ఆరిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పొడి వేసుకుని ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మునగాకులో బాగా నీళ్ళు ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పొడి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కొద్ది కూడా నీళ్ళు లేకుండా ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని తీసిన తర్వాత ఇంకొకసారి కొద్దిగా పొడి వేసుకుని ఇంకొకసారి మళ్ళీ కలుపుకుందాం. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒకేసారి మొత్తం పొడి తాలింపు పొడి వేసేయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మన ఉప్పు మనకు రుచికి తగినంత వేసుకోవాలి. మునగాకు తాలింపు చేయడం చాలా ఈజీ, హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచి. మునగాకు తాలింపు అయినా మునగాకు పొడి అయినా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఇంట్లో వారానికి ఒకసారైనా మునగాకు తాలింపు చేస్తుంటాను. మా వారు మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, మునగాకు తాలింపు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా పొడి వేసుకోవాలి. ఫినిషింగ్ టచ్ లాగా కొద్దిగా పొడి వేసుకొని లాస్ట్లో కలుపుకో ఉంటే చాలు.
కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మునగాకు తాలింపు. నూనె లేకుండా, ఒక చిటికేడు నూనె కూడా లేకుండా రెడీ అయిపోయింది మునగాకు తాలింపు. తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా ఈజీ రెసిపీతో తయారు చేసుకుని తినండి. సింపుల్ ప్రొసీజర్లో తయారు చేసుకుంటే చాలు, మనకు తొందరగా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మునగాకు తాలింపు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఇష్టపడరు మునగాకు తాలింపు తినడానికి. ఇలా చేసి చూడండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ మా వంటకాలు ఎలా ఉన్నాయో. వచ్చే వారం మరొక రెసిపీతో మీ ముందుకి వచ్చేస్తాను. Thank you friends. మా వీడియోని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.